సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, నగరి నియోజకవర్గంలో మాజీ మంత్రి రోజా గారికి అయితే జగన్మోహన్ రెడ్డి గారు షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి సార్. అక్కడ ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన తమ్ముడు ఇప్పుడు ఆ టీడీపీకి రాజీనామా చేసి వైసీపీ పార్టీలో జాయిన్ కాబోతున్నారు. ఆయన్ని అక్కడ నగరి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కూడా చేయబోతున్నట్టుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి సార్. సో ఇదే కానీ జరిగితే ఇక నగరిలో రోజా గారి రాజకీయ ప్రస్థానం ముగిసిపోయినట్టే అని కూడా చెప్పేస్తున్నారు. దీని వెనకాల కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి రోజా రాజకీయ ప్రస్థానం గురించి ఇక ముగిసిపోయినట్టేనా నగరిలో, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే గాలి ముద్దుకృష్ణమనాయుడు గారి రెండో కుమారుడు వైసీపీలో చేరాడు. ఇది స్టోరీ. ఎందుకు చేరాడు? ఏ ఆశతో చేరాడు? ఎమ్మెల్యే పదవి ఆశతోనే చేరాడు ఆయన. ఎందుకు ఎమ్మెల్యే పదవి ఆశ అంటే ఆల్రెడీ రోజా గారు ఉన్నారు కదా అక్కడ, మళ్ళీ ఇతనికి ఎలా ప్లేస్ దొరుకుతుంది? పైగా ఆవిడ మంత్రిగా కూడా చేశారు, ఆవిడకి హైకమాండ్లో మంచి పట్టు ఉండి ఉండవచ్చు. ఇప్పటికీ కూడా ఆవిడ కాన్షియస్గా తెలుగుదేశం పార్టీ మీద నిలబడి దాడి చేస్తున్నటువంటి, లేదు తెలుగుదేశం పార్టీ విమర్శల్ని తిప్పికొడుతున్నటువంటి ఒక ప్రతినిధిగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. అంటే ఎఫెక్టివ్గా మాట్లాడుతున్న వాళ్ళు తగ్గుతున్నారు నెమ్మదిగా. ఒక దశలో పేర్ని నాని కనిపించాడు, ఇప్పుడు పేర్ని నాని కనిపించడం మానేశాడు, తగ్గింది, బాగా తగ్గింది. పర్టికులర్గా ఆ రేషన్ షాపు గోడౌన్ గొడవ జరిగిన తర్వాత ఆయన కనిపించడం తగ్గింది. ఈ క్రమంలోనే కొడాలి నాని కానీ లేకపోతే వల్లభనేని వంశీలు వీళ్ళెవరూ కనిపించడం లేదు. ఇటువంటి పరిస్థితి నేరుగా జగనే తన గురించి తాను మాట్లాడుకునే పరిస్థితుల్లో కూడా కొద్దో గొప్ప రోజా మాట్లాడుతూనే ఉంది ఇప్పటికీ. అటువంటి ఆవిడికి సీట్ ఇవ్వకుండా ఆపేస్తారా అనేది ఒక చర్చ. ఎప్పుడైతే ఇతన్ని తీసుకున్నారో ఎమ్మెల్యే టికెట్ కోసమే ఇతను చేరుంటాడు అని అనిపిస్తోంది. అది నిజం కూడా. జగదీష్ ఎందుకు చేరాడు అతను? ఎందుకు అంటే అతనికి ఉన్నటువంటి హోప్ ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే ఎన్నికల్లో మొన్న ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేల ముఖంతో వెళ్ళే అవకాశం లేదు అనేది ఒక క్లియర్ కట్ ఇండికేషన్ ఉంది. రెండోది ఇంకొక హోప్ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రతి ఎన్నికకి ఒక డిఫరెంట్ రిజల్ట్తో ముందుకు వస్తాం. ప్రతి ఎన్నిక ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, అంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత జరిగినటువంటి మొదటి ఎన్నికలో టీడీపీ గెలిచింది, ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలో వైసీపీ గెలిచింది, ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో మళ్ళీ టీడీపీ గెలిచింది. సో ఈ ప్యాటర్న్ ప్రకారం వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుంది అనేది ఒక నమ్మకం. ఇలాంటి నమ్మకాలతో లెక్కలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు గతంలో కూడా.
అందులో ఒక ఇంట్రెస్టింగ్ లెక్క ఏంటంటే, గతంలో వేసినటువంటి ఫెయిల్ అయినటువంటి ఒక లెక్క, చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే 5 ఏళ్ళు, ఓడిపోతే 10 ఏళ్ళు వరకు అధికారం రాదు అని ఒక సిద్ధాంతం చెప్పారు. ఆ సిద్ధాంతానికి ప్రాతిపదిక ఏంటంటే, ఆయన ఆ రోజుల్లో 99 ఎన్నికల్లో గెలిచాడు ఆయన సొంతగా. అంతకుముందు 94 ఎన్నిక రామారావు గారు గెలిచాడు. 99 ఎన్నికల్లో గెలిచి 2004 ఎన్నికల్లో ఆయన ఓడిపోయాడు. అంటే గెలిస్తే 5 ఏళ్లే పరిపాలిస్తాడు. ఆయన 2004లో అధికారం కోల్పోయిన తర్వాత ఆయనకు పవర్ ఎప్పుడు వచ్చింది? 2014లో వచ్చింది. అంటే గెలిస్తే 5 ఏళ్ళు, ఓడిపోతే 10 ఏళ్ళు పడుతుంది తిరిగి అధికారంలోకి రావడానికి అనేది ఒక నమ్మకంగా స్థిరపరిచి, ఈ నమ్మకానికి ప్రాతిపదిక ఏంటి? ఆయన 2014లో గెలిచి 2019లో మళ్ళీ ఓడిపోయాడు. ఓడిపోయాడు కాబట్టి అంటే అక్కడ 5 ఏళ్ళు ఉన్నాడు, ఇక్కడ 5 ఏళ్లే ఉన్నాడు. కానీ ఓడిపోతే 10 ఏళ్ళు పట్టింది అప్పుడు అధికారం రావడానికి. ఇప్పుడు కూడా అదే పడుతుంది. కాబట్టి 2024 ఎన్నికల్లో జగనే గెలిచేస్తాడు అని సిద్ధాంతం చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి ఒక సిద్ధాంతం ఉంది, ఒక ప్రాతిపదిక ఉంది. ఇప్పుడు కొత్త సిద్ధాంతం ఏంటంటే, 5 ఏళ్ళ 5 ఏళ్లకి కొత్త తీర్పు ఇస్తున్నారు ప్రజలు. ఇది గతంలో తమిళనాడులో జరిగిందే. డిఎంకే ఏడిఎంకే మధ్య ఎంజీఆర్ మరణానంతరం పదవి దోబూచులాడుతూ నడిచింది ముఖ్యమంత్రి పదవి. అదే పరిస్థితి ఇప్పుడు ఏపీలో ఉంది అనే అభిప్రాయంతో వచ్చే ఎన్నికల్లో జగన్ గెలవబోతున్నాడు అనేటువంటి ఒక బిలీఫ్ నడుస్తుంది. ఈ బిలీఫ్ నడుస్తున్నటువంటి సమయంలో అదొక హోప్. అలాగే ఇక్కడ ఉంటేనేమో అన్నగారి కింద తమ్ముడిగా ఉండాలి, రాముడి కింద లక్ష్మణుడిలాగా ఉండాలి. ఇతనికి కూడా ఆస్పిరేషన్స్ ఉంటాయి కదా. సో తన కోరిక నెరవేరాలంటే అన్నగారు అవకాశం కల్పిస్తే తప్ప టీడీపీలో కుదరదు. తన అవకాశం తనే క్రియేట్ చేసుకోవాలంటే పక్క పార్టీలోకి వెళ్ళి పోటీ పడాలి. అంటే అన్నదమ్ముల సవాలు. వచ్చే ఎన్నికల్లో అన్నదమ్ముల సవాలుగా సీన్ మారుతుంది అక్కడ. మారి ముద్దు కృష్ణమనాయుడు గారి ఇద్దరు పిల్లలు అసెంబ్లీ స్థానం కోసం దెబ్బలాడతారు. అందులో ఎవరు గెలిచినా పదవి వారింట్లోనే ఉంటుంది. అంటే గతంలో పురంధేశ్వరి గారు, రామానాయుడు గారు పోటీ చేశారు బాపట్ల నియోజకవర్గానికి పార్లమెంట్ కంటెస్ట్ చేసినప్పుడు రామానాయుడు గారు ఓడిపోయి పురంధేశ్వరి గారు గెలిచారు. 2004 ఎలక్షన్స్ జరిగినప్పుడు రామానాయుడు గారు నేను ఓడిపోయానని బాధపడలేదు, పదవి మా ఇంట్లోనే ఉంది కదా అన్నాడు. ఆవిడ ఆయనకి కోడల వరుస అవుతుంది కాబట్టి పదవి మా ఇంట్లోనే ఉంది కదా అన్నాడు ఆయన క్యాజువల్గా. అలాగే ఇప్పుడు ఎవరు గెలిచినా పదవి వారింట్లోనే ఉంటుంది కాబట్టి ఆ కుటుంబానికి వచ్చిన ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇబ్బందల్లా రోజా ఇబ్బంది. ఆయన ఎలాగూ న్యూ ఫేసెస్తో పెడతాడు అన్నదానికి కూడా ప్రాతిపదిక ఏంటంటే, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఆయన చాలా చోట్ల ముఖాలు మార్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ ముఖాలు మార్చటం అనే ప్రోగ్రాం ఈసారి టోటల్గా న్యూ ఫేసెస్తోనే వెళ్తాడు. పర్టికులర్గా ఓడిపోయిన ఎమ్మెల్యేలకు అసలు చోటు ఇచ్చే ప్రసక్తే ఉండకపోవచ్చు అనేది బలంగా వినిపిస్తున్నటువంటి మాట. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి కసరత్తు ఇంకో సంవత్సరంలో మొదలవబోతోంది అని కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడే చేరితే ఇది అడ్వాంటేజ్ అవుతుంది. ఆ టైంలో చేరి పదవి ఆశించడం అనేది దుర్మార్గం అవుతుంది. కానీ ఇప్పుడు చేరి ఆశించడం అనేది సరైనటువంటి ఆర్గానిక్ మెథడ్లోనే ఉంటుంది. అందుకని ఇప్పుడే చేరిపోయాడు ఆయన. చేరిపోయి ఆయన టార్గెట్ అయితే అదే, కొత్త ఫేసెస్తో వస్తారు జగన్ అనేటువంటి ఒక నమ్మకంతో చేరాడు. ఈ నమ్మకాన్ని పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు సమర్థించి ఉండొచ్చు ఈ ఆస్పిరేషన్. అలాగే రోజా గారికి వేరే నియోజకవర్గం ఇస్తారా, లేకపోతే ఇంకే రకంగానైనా ఆవిడని ఫెసిలిటేట్ చేస్తారా? ఆ మేరకు ఆవిడకి హామీలు ఇచ్చి కూర్చోబెట్టకపోతే ఆవిడ హర్ట్ అయ్యి రియాక్ట్ అయ్యేటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. అందుకని ఇది కొంచెం మేనేజ్ చేసుకుని నడిపించాల్సినటువంటి కథే నిస్సందేహముగా.
ఓకే.
అందుకని నగరిలో రోజా పరిస్థితి అయితే లేదు, టికెట్ లేకపోవటమే ఖాయం 90%.